Welcome to my channel Tejashrivlogs. శ్రీవారి భక్తులందరికీ ఒక గుడ్ న్యూస్ అండి. అక్టోబర్ నెలకు సంబంధించిన శ్రీవారి యొక్క దర్శన టికెట్లు ఈ నెల జూలై పంతొమ్మిది నుంచి ఇరవై ఐదో తారీఖు దాకా మనకి ఓపెన్ అయి ఉన్నాయండి. ముఖ్యంగా అందులో శ్రీవారి యొక్క శీఘ్ర దర్శనం మూడు వందల రూపాయల టికెట్లు జూలై ఇరవై నాలుగో తారీఖు అంటే రేపు ఇరవై నాలుగో తారీఖు ఈ యొక్క టికెట్లు మన ttd బుకింగ్ వెబ్సైట్లో ఓపెన్ అవుతున్నాయండి. కాబట్టి మన శ్రీవారి యొక్క భక్తులు ఎవరైతే ఈ యొక్క దర్శనానికి బుక్ చేసుకోవాలనుకుంటున్నారో వాళ్ళు ఏ విధంగా బుక్ చేసుకోవాలి, ఎలా బుక్ చేసుకోవాలి, ఒక మొబైల్ నెంబర్తో ఎన్ని టికెట్ల వరకు బుక్ చేసుకోవచ్చు, దానికి గల ప్రాసెస్ ఏంటి అనేది మీకు ఈ వీడియోలో నేను తెలియపరుస్తాను. ముఖ్యంగా మీరు చేయవలసింది ఈ యొక్క వీడియోని చివరి వరకు చూడండి. అలాగే కంపల్సరీగా ఒక లైక్ అయితే ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ల వల్ల ఈ యూట్యూబ్ ఈ వీడియోని ఇంకొంతమందికి పుష్ చేస్తుందండి. అలాగే ఈ యొక్క ఇన్ఫర్మేషన్ని కంపల్సరీగా మిగతా వాళ్ళకి షేర్ చేయండి. ముందుగా ఈ యొక్క శ్రీవారి దర్శన టికెట్లు మనం ప్లేస్టోర్లో ttd సంబంధించిన బుకింగ్ సంబంధించిన యాప్ ఒకటి ఉంది. ఆ యాప్లో అయినా డౌన్లోడ్ చేసుకోవచ్చు. లేదంటే మనం గూగుల్లో పోయి ttd ఆన్లైన్ టికెట్స్ అని కొట్టంగానే మనకి స్టార్టింగ్ వచ్చే website T T devasthanams dot A P dot G O V dot in అనే యొక్క అఫీషియల్ బుకింగ్ వెబ్సైట్లో మనం బుక్ చేసుకోవచ్చు. ముందుగా ఈ వచ్చిన ఫస్ట్ వెబ్సైట్ మీద క్లిక్ చేసుకోండి. క్లిక్ చేసుకున్న తర్వాత మనకి ఈ విధంగా ఇంటర్ఫేస్ అనేది ఓపెన్ అవుతుంది. ఈ విధంగా ఇంటర్ఫేస్ అనేది ఓపెన్ అవుతుంది. మీరు ఇట్లా స్క్రోల్ చేయండి పైకి. కింద మనకి లేటెస్ట్ అప్డేట్స్ అంటే మనకి ఏ నెల సంబంధించిన అయితే దర్శన టికెట్లు వదులుతాడో దానికి సంబంధించిన లేటెస్ట్ అప్డేట్స్ అనేవి ఈ డౌన్లో కింద ఉంటుంది. దీంట్లో మనకి ఇప్పుడు ఈ లక్కీ డిప్పు, శ్రీవారి కళ్యాణం, ఈ అంగ ప్రదక్షిణ అవన్నీ అయిపోయినాయండి ఈ రోజుతో. మనకి రేపు వచ్చేసి స్పెషల్ ఎంట్రీ దర్శన్ మూడు వందల టికెట్స్ రేపు జూలై ఇరవై నాలుగో తారీఖు పది గంటలకి రేపు ఓపెన్ అవుతున్నాయి. ఇక్కడ మనకి క్లిక్ here అని ఉంది, దాని మీద మీరు క్లిక్ చేసుకోండి. క్లిక్ చేసుకున్న తర్వాత మనకి ఇక్కడ లాగిన్ అని అడుగుతుంది. లాగిన్ అడిగినప్పుడు మనం మన యొక్క రిజిస్టర్డ్ మొబైల్ నెంబర్, మనం ఏ మొబైల్ నెంబర్ మీద టికెట్లు బుక్ చేసుకోవాలనుకుంటున్నామో ఆ యొక్క మొబైల్ నెంబర్ మీద లాగిన్ అయ్యి మనకి గెట్ ఓటీపీ అని వస్తుంది. ఓటీపీ మీద క్లిక్ చేస్తే మనకి ఫోన్కి మెసేజ్ వస్తుంది. ఆ ఓటీపీ అక్కడ ఎంట్రీ చేసి లాగిన్ అవ్వాలి. ఇప్పుడు నేను నా యొక్క మొబైల్ నెంబర్తో లాగిన్ అవుతున్నానండి.
ఇప్పుడు నా మొబైల్ నెంబర్ మీద లాగిన్ అయ్యాను. ఓటీపీ కొట్టానండి. ఓటీపీ కొట్టి లాగిన్ కొట్టిన తర్వాత మనకి ఇంటర్ఫేస్ అనేది ఈ విధంగా వస్తుంది. Special entry darshan availability, darshan slots అని ఉంది. ఇప్పుడు మనకి అక్టోబర్ నెలకు సంబంధించి మనం బుక్ చేసుకుంటున్నాం కాబట్టి, అక్టోబర్ అంటే రేపు ఓపెన్ కాబట్టి ఇంకా మనకి బ్లూ కలర్లో ఉందండి. కోటా యొక్క not released అనమాట. ఇప్పుడు ప్రీవియస్ మంత్కి వెళ్ళండి ఒకసారి, సెప్టెంబర్. ఇప్పుడు సెప్టెంబర్ దాకా ఆల్రెడీ టికెట్స్ అనేవి అయిపోయినాయి కాబట్టి మనకి ఈ విధంగా రెడ్ కలర్లో చూపిస్తుంది. ఇప్పుడు మనకి బుక్ చేసుకోవాల్సింది అక్టోబర్ కాబట్టి ప్రజెంట్ బ్లూ కలర్లో బ్లూ కలర్లో ఉంటే ఇంకా కోటా రిలీజ్ చేయలేదన్నమాట. ఇది రేపు పది గంటలకి రిలీజ్ చేస్తారు. రేపు పది గంటలకి రిలీజ్ చేసిన తర్వాత మీకు గ్రీన్ కలర్లో ఉంటుంది, మొత్తం మొత్తం గ్రీన్ కలర్లో ఉంటుంది. టికెట్లు అయిపోయే కొందికి మీకు ఎల్లో కలర్ వస్తుంటుంది అనమాట. టికెట్లు ఇంకా అయిపోతున్నాయి అనగా ఎల్లో కలర్ వస్తాయి. ఇంకా తర్వాత రెడ్ కలర్ వచ్చేస్తే పూర్తిగా టికెట్లన్నీ క్లోజ్ అయిపోయినట్టు. ఈ యొక్క టికెట్లు జస్ట్ మీకు పదిహేను నిమిషాల నుండి ఇరవై నిమిషాల లోపల, పదిహేను నిమిషాలకే మొత్తం అయిపోతాయండి, ఏముండవు. కాబట్టి మీరు మీ యొక్క రిజిస్టర్డ్ మొబైల్ నెంబర్తో ఎంట్రీ చేసుకొని త్వరగా ఈ యొక్క టికెట్లు అనేది మీరు బుక్ చేసుకోవాలి. ఈ యొక్క టికెట్స్ ఏ విధంగా బుక్ చేసుకోవాలంటే, మీకు రేపు పది గంటలకి బుకింగ్ ఓపెన్ అయిన తర్వాత ఇవంతా గ్రీన్గా ఉంటాయి కదండి. గ్రీన్గా ఉన్న తర్వాత మీకు ఏ డేట్లో కావాలో ఆ డేట్ మీద సెలెక్ట్ చేసుకోవాలి. ఆ డేట్ మీద సెలెక్ట్ చేసుకోవాలి. సెలెక్ట్ చేసుకున్న తర్వాత మీకు ఈ యొక్క క్యాలెండర్ కింద మీ యొక్క సెలెక్ట్ చేసుకున్న డేట్లో ఏ టైంలో మీకు దర్శనం స్లాట్ అనేది స్లాట్స్ ఓపెన్ అవుతాయి, ఏ ఏ టైంలో మీకు దర్శనం చేసుకోవాలనే కింద స్లాట్స్ ఓపెన్ అవుతాయి. మధ్యాహ్నం ఒంటి గంట నుంచి రాత్రి పది దాకా ప్రతి వన్ అవర్కి ఒక స్లాట్ ఉంటుందండి. ఒకటి, రెండు, మూడు, నాలుగు అట్లాగా నైట్ పది దాకా స్లాట్స్ ఉంటాయి. అంతకుముందు మార్నింగ్ ఉన్నాయి స్లాట్స్, మార్నింగ్ టెన్ నుంచి ఉండేవి. ఇప్పుడు ఆఫ్టర్నూన్ వన్ నుంచి అనేది స్లాట్స్ పెట్టారు. మీకు ఏ యొక్క డేట్లో ఏ టైమింగ్లో స్లాట్ కావాలో మీరు ఆ టైమింగ్ మీద క్లిక్ చేసుకోవాలండి. క్లిక్ చేసుకున్న తర్వాత దాని కింద మీకు ఎన్ని టికెట్స్ అనేది ఒక ఆప్షన్ ఉంటుంది. ఒక్క మొబైల్ నెంబర్తో ఆరు టికెట్లు వరకు మీరు బుక్ చేసుకోవచ్చు. ఒక టికెట్ బుక్ చేసుకోవచ్చు, లేదా రెండు బుక్ చేసుకోవచ్చు, మూడు బుక్ చేసుకోవచ్చు, లేదంటే ఆరు దాకా మీరు ఒక ఎట్ ఎ టైము ఒక మొబైల్ నెంబర్తో ఆరు టికెట్లు మీరు బుక్ చేసుకోవచ్చు. మీరు ఆరు టికెట్లు ఆరు బుక్ చేసుకునే వాళ్ళు ఆరు అని అక్కడ ఆప్షన్ ఉంటుంది, క్లిక్ చేసేసుకొని తర్వాత మీకు ఇట్లా పైకంటే లాస్ట్ ఇక్కడ కంటిన్యూ అంటుంది. ఇప్పుడు మనకి బుకింగ్స్ ఇంకా ఓపెన్ కాలేదు కాబట్టి ఈ యొక్క కంటిన్యూ అనేది మనకి బోల్డ్గా లేదనమాట. రేపు పది గంటలకి బుకింగ్స్ ఓపెన్ అయిన తర్వాత ఇక్కడ కింద కంటిన్యూ అనేది మీకు బోల్డ్గా అవపడుతుంది. అప్పుడు ఆ కంటిన్యూ మీద మీరు క్లిక్ చేసుకోవాలి. క్లిక్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ ఇంటర్ఫేసు ఎలా ఉంటుందంటే ఫస్ట్ మీ యొక్క ఈమెయిల్ ఐడి అడుగుతుంది. మీరు ఒక జీమెయిల్ అనేది ఒకటి ఇచ్చేయాలి. దాని తర్వాత కింద మీ యొక్క నేటివ్ డిస్ట్రిక్ట్ అడుగుతుంది, సిటీ. దాని తర్వాత మీ యొక్క కంట్రీ ఇండియా అని టైప్ చేయండి. అలాగే మీ యొక్క పిన్ కోడ్, మీ పిన్ కోడ్ టైప్ చేయండి. దాని కిందన మీరు ఎన్ని టికెట్లు అయితే ముగ్గురు కొడితే మూడు నేమ్స్ అడుగుద్ది. ఒకవేళ మీరు సిక్స్ టికెట్స్ కొడితే ఆరు మంది యొక్క పేర్లు, వాళ్ళ యొక్క జెండరు, అలాగే వాళ్ళ ఏజ్, వాళ్ళ యొక్క ఆధార్ ఐడి, ఐడి యొక్క నెంబరు, ఆధార్ నెంబరు అవన్నీ టైప్ చేయాలండి. మీరు చాలా ఫాస్ట్గా టైప్ చేయాలి, ఎందుకంటే ఇవి ఫిఫ్టీన్ మినిట్స్ దాకే ఉంటుంది. ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత అసలు చాలా ఈజీగా అయిపోతాయండి. త్రూ అవుట్ ఇండియా మొత్తం వీటిని బుక్ చేసుకుంటారు కాబట్టి మీరు ఫాస్ట్గా టైప్ చేసుకొని ఈ యొక్క డీటెయిల్స్ అన్నీ ఫిల్ చేయాలండి. ఫిల్ చేసిన తర్వాత మీకు లాస్ట్లో సబ్మిట్ బటన్ ఉంటుంది. ఆ సబ్మిట్ అనేది కొట్టిన తర్వాత అమౌంట్లోకి వెళ్తుందండి. మీరు అమౌంట్ ఇంటర్నెట్ బ్యాంకింగ్ ద్వారా పే చేయొచ్చు, యూపీఐ ద్వారా పే చేయొచ్చు. మీకు ఇంకా యాప్స్ ఏమైనా ఫోన్పే యాప్స్ ఉంటే ఫోన్పే యాప్స్ ద్వారా కూడా మీరు పే చేయొచ్చు. మీరు పే చేసిన తర్వాత ఆటోమేటిక్గా ఆ యూపీఐ యాప్ నుంచి మళ్ళీ బ్యాక్కి బ్యాక్కి ఈ యొక్క బుకింగ్ వెబ్సైట్లోకి మళ్ళీ బ్యాక్కి ఆటోమేటిక్గా వచ్చి మీకు ఒక టికెట్ అనేది డౌన్లోడ్ అవుతుందండి. మీరు ఇచ్చిన ఈమెయిల్కి కూడా ఒక కాపీ, ఒక టికెట్ లింక్ అనేది మీ యొక్క ఈమెయిల్ ఐడికి కూడా వెళ్తుంది. మీరు అక్కడి నుంచి అయినా దాన్ని డౌన్లోడ్ చేసుకోవచ్చు, లేదా ఆటోమేటిక్గా వెబ్సైట్లోనే ఆటోమేటిక్గా డౌన్లోడ్ అయిపోతుంది. దాన్ని మీరు సేవ్ చేసుకోవచ్చు. ఇదండి గూగుల్లో మన ప్రాసెస్. అదేవిధంగా ప్లే స్టోర్లో ప్లే స్టోర్లో ఏ విధంగా ఈ యొక్క bookingprocess అనేది అది కూడా చూపిస్తాను. ముందుగా మీరు ప్లే స్టోర్ ఓపెన్ చేసుకోండి. దాంట్లో T T D T T D online online booking అని కొట్టండి. Starting T T D online booking app అని చెప్తుంది కదా, దాని మీద క్లిక్ చేసుకోండి. క్లిక్ చేసుకుంటే మీకు ఫస్ట్లో వచ్చింది చూడండి, ttd దేవస్థానమ్స్ అని చెప్పి శ్రీవారి యొక్క నామం ఉండే ఈ లోగో మీద ఇదేనండి యాప్. ఈ లోగో మీద క్లిక్ చేసుకోండి. నేను ఆల్రెడీ డౌన్లోడ్ చేసుకొని ఉన్నాను. దాని మీద క్లిక్ చేసిన తర్వాత నేను డౌన్లోడ్ చేసుకొని ఉన్నాను కాబట్టి నాకు ఓపెన్ అనేది వచ్చింది. మీకైతే డౌన్లోడ్ అని వస్తుంది, మీరు డౌన్లోడ్ చేసుకోండి. నేను ఆల్రెడీ డౌన్లోడ్ చేశాను కాబట్టి నాకు ఓపెన్ అని వచ్చింది. నేను ఆ ఓపెన్ మీద క్లిక్ చేసుకుంటున్నాను. ఓపెన్ మీద క్లిక్ చేసుకున్న తర్వాత మనకి ఈ విధంగా వస్తుందండి ఇంటర్ఫేస్.
నేను డౌన్లోడ్ చేశాను కాబట్టి నాకు ఈ విధంగా వస్తుంది. మీకు ఓపెన్ అవడంతోనే మీ యొక్క మొబైల్ నెంబర్ని లాగిన్ అవ్వమని చెప్పి అడుగుతుంది. మీరు మొబైల్ నెంబర్తో లాగిన్ అయిన తర్వాత మీకు కూడా సేమ్ ఇదే యొక్క ఇంటర్ఫేస్ అనేది మీకు వస్తుంది. ఈ ఇంటర్ఫేస్ వచ్చిన తర్వాత మనం దాన్ని పైకి స్క్రోల్ చేయండి. స్క్రోల్ చేసిన తర్వాత ఇక్కడ పిలిగ్రిమ్ సర్వీసెస్ అంటే ఒక త్రీ హండ్రెడ్ అనే కాకుండా మిగతా మొత్తం ఈ మన లక్కీ డిప్ కానీ, అంగ ప్రదక్షిణ కానీ, శ్రీవారి దర్శనాలు కానీ, కళ్యాణం కానీ, శ్రీనివాస దివ్య అనుగ్రహం కానీ, ఇంకా రకరకాల సర్వీసెస్ అనేవి మొత్తం దీంట్లో ఉంటాయండి. ఈ పిలిగ్రిమ్ సర్వీసెస్ అనే వ్యూ ఆల్ అని ఉంది కదా, ఆ వ్యూ ఆల్ మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత మనకి పైనుండే అన్ని సేవ అంటే కళ్యాణం కానీ, ఉంజల సేవ, సహస్రదీపాలంకరణ సేవ, రకరకాల సుప్రభాతం, అన్ని సేవలన్నీ పైన ఉంటాయండి. ఇక్కడ కింద దర్శనం ఉంది చూడండి, రెండోది. ఈ దర్శనంలో ఫస్ట్ స్పెషల్ ఎంట్రీ దర్శన్ అది స్వామివారిది. నెక్స్ట్ ఉండే స్పెషల్ ఎంట్రీ దర్శనం అమ్మవారిదండి, తిరుచానూరు. ఇప్పుడు మనకి స్పెషల్ ఎంట్రీ దర్శనం స్వామివారి మీద దాని మీద క్లిక్ చేసుకోండి. క్లిక్ చేసుకున్న తర్వాత మీకు ఈ విధంగా అనేది ఇంటర్ఫేస్ ఓపెన్ అవుతుంది. ఇందాక నేను గూగుల్లో చూపించిన ఇంటర్ఫేస్ కూడా సేమ్ ఇలాగే ఉంటుంది. ఇక్కడ నుంచి రెండు ఒకటే సేమ్. ఇక్కడ నుంచి సేమ్ మనకి ఏ డేట్ కావాలో ఆ డేట్ మీద క్లిక్ చేసుకుంటాం. అలాగే ఎన్ని టికెట్లు కావాలో అన్ని టికెట్ల మీద ఆరు కావాలంటే ఆరు టికెట్లు బుక్ చేసుకుంటాం. వీటి కిందనే స్లాట్స్ టైమింగ్స్ అనేవి మీరు ఆ డేట్ మీద క్లిక్ చేయడంతోనే కింద స్లాట్స్ అనేవి ఓపెన్ అయిపోతాయి ఆటోమేటిక్. ఈ క్యాలెండర్ కిందనే ఓపెన్ అవుతాయండి. మీకు ఏ స్లాట్లో టైమింగ్ అనేది కావాలి ఆ టైమింగ్ మీద క్లిక్ చేసుకొని ఎన్ని టికెట్లు కావాలనేది ఆప్షన్ ఉంటుంది. అన్ని టికెట్లు మీరు క్లిక్ చేసుకొని ఎట్ అ టైము ఆరు టికెట్లు, అంతకన్నా ఎక్కువ బుక్ చేసుకోలేము. ఒక టికెట్ నుంచి ఆరు టికెట్ల దాకా బుక్ చేసుకోవచ్చు ఒక నెంబర్తో, అంతకన్నా బుక్ చేసుకోలేమండి. మీరు అవన్నీ టైమింగ్ స్లాట్ ఇచ్చిన తర్వాత ఎన్ని టికెట్లు కావాలో అన్ని టికెట్లు ఇచ్చిన తర్వాత మీకు ఈ కంటిన్యూ అనేది ప్రజెంట్ ఇప్పుడు బోల్డ్ లేదు. రేపు ఓపెన్ అయిన తర్వాత కంటిన్యూ అనేది మీకు బోల్డ్గా అవపడుతుంది. దాని మీద క్లిక్ చేసుకుంటే నెక్స్ట్ నేను నిందాలు చెప్పినట్టుగా నెక్స్ట్ ఇంటర్ఫేస్ వచ్చేసి మీ యొక్క మెయిల్ ఐడి అడుగుతుంది. తర్వాత మీ యొక్క నేటివ్ సిటీ, అలాగే మీ యొక్క కంట్రీ ఇండియా, తర్వాత మీ యొక్క పిన్ కోడ్ అవి టైప్ చేసి మీరు ఎన్ని టికెట్లు ఇస్తే అంతమంది పేర్లు, వాళ్ళ ఏజు, వాళ్ళ యొక్క జెండరు, అలాగే వాళ్ళ యొక్క Aadhaar card Aadhaar card Aadhaar card I D number, ఇవన్నీ మీరు ఫాస్ట్ ఫాస్ట్గా టైప్ చేయాలి. టైప్ చేసిన తర్వాత కింద మీరు సబ్మిట్ కొట్టాలండి. సబ్మిట్ కొట్టిన తర్వాత అది అమౌంట్లోకి వెళ్తుంది. అమౌంట్లో మీకు ఫోన్పే ఉంటే ఫోన్పేలో, లేదంటే ఇంటర్నెట్ బ్యాంకింగ్ ఉంటే ఇంటర్నెట్ బ్యాంకింగ్లో మీరు చేసుకుంటే ఆటోమేటిక్గా మీకు టికెట్ డౌన్లోడ్ అయిపోతుంది. కానీ పదిహేను నిమిషాల వరకే ఉంటాయి కాబట్టి ఈ టికెట్లు వీలైనంత వరకు చాలా త్వరగా అనేది మీరు బుక్ చేసుకోవాలండి. ఈ టికెట్స్ రేపు కాబట్టి ఓపెన్ అయ్యేది మనకేంటంటే ఇక్కడ కంటిన్యూ కాడి నుంచి మనకి ఇక్కడ ఆప్షన్ లేదండి మీకు మిగతా ప్రాసెస్ అనేది చూపించడానికి. ఈ విధంగా మీరు టికెట్ అనేది డౌన్లోడ్ చేసుకొని మీరు దాన్ని ప్రింట్ తీసుకొని వెళ్ళొచ్చు కాపీ. ఓకేనండి, నేను చూపించిన ఈ యొక్క ప్రాసెస్ మీకు అర్థమైంది అను అనుకుంటున్నాను. మీరు చేయవలసింది ఈ యొక్క వీడియోని చివరి వరకు చూడండి. అలాగే కంపల్సరీగా లైక్ అనేది ఇవ్వటం మర్చిపోవద్దండి. మీరు లైక్ ఇవ్వండి. అలాగే ఈ యొక్క ఇన్ఫర్మేషన్ని ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. ఓం నమో వెంకటేశాయ. ఓం నమో వెంకటేశాయ. Welcome to my channel Tejashrivlogs. శ్రీవారి భక్తులందరికీ ఒక గుడ్ న్యూస్ అండి. అక్టోబర్ నెలకు సంబంధించిన శ్రీవారి యొక్క దర్శన టికెట్లు ఈ నెల జూలై పంతొమ్మిది నుంచి ఇరవై ఐదో తారీఖు దాకా మనకి ఓపెన్ అయి ఉన్నాయండి. ముఖ్యంగా అందులో శ్రీవారి యొక్క శీఘ్ర దర్శనం మూడు వందల రూపాయల టికెట్లు జూలై ఇరవై నాలుగో తారీఖు అంటే రేపు ఇరవై నాలుగో తారీఖు ఈ యొక్క టికెట్లు మన ttd బుకింగ్ వెబ్సైట్లో ఓపెన్ అవుతున్నాయండి. కాబట్టి మన శ్రీవారి యొక్క భక్తులు ఎవరైతే ఈ యొక్క దర్శనానికి బుక్ చేసుకోవాలనుకుంటున్నారో వాళ్ళు ఏ విధంగా బుక్ చేసుకోవాలి, ఎలా బుక్ చేసుకోవాలి, ఒక మొబైల్ నెంబర్తో ఎన్ని టికెట్ల వరకు బుక్ చేసుకోవచ్చు, దానికి గల ప్రాసెస్ ఏంటి అనేది మీకు ఈ వీడియోలో నేను తెలియపరుస్తాను. ముఖ్యంగా మీరు చేయవలసింది ఈ యొక్క వీడియోని చివరి వరకు చూడండి. అలాగే కంపల్సరీగా ఒక లైక్ అయితే ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ల వల్ల ఈ యూట్యూబ్ ఈ వీడియోని ఇంకొంతమందికి పుష్ చేస్తుందండి. అలాగే ఈ యొక్క ఇన్ఫర్మేషన్ని కంపల్సరీగా మిగతా వాళ్ళకి షేర్ చేయండి. ముందుగా ఈ యొక్క శ్రీవారి దర్శన టికెట్లు మనం ప్లేస్టోర్లో ttd సంబంధించిన బుకింగ్ సంబంధించిన యాప్ ఒకటి ఉంది. ఆ యాప్లో అయినా డౌన్లోడ్ చేసుకోవచ్చు. లేదంటే మనం గూగుల్లో పోయి ttd ఆన్లైన్ టికెట్స్ అని కొట్టంగానే మనకి స్టార్టింగ్ వచ్చే website T T devasthanams dot A P dot G O V dot in అనే యొక్క అఫీషియల్ బుకింగ్ వెబ్సైట్లో మనం బుక్ చేసుకోవచ్చు. ముందుగా ఈ వచ్చిన ఫస్ట్ వెబ్సైట్ మీద క్లిక్ చేసుకోండి. క్లిక్ చేసుకున్న తర్వాత మనకి ఈ విధంగా ఇంటర్ఫేస్ అనేది ఓపెన్ అవుతుంది. ఈ విధంగా ఇంటర్ఫేస్ అనేది ఓపెన్ అవుతుంది. మీరు ఇట్లా స్క్రోల్ చేయండి పైకి. కింద మనకి లేటెస్ట్ అప్డేట్స్ అంటే మనకి ఏ నెల సంబంధించిన అయితే దర్శన టికెట్లు వదులుతాడో దానికి సంబంధించిన లేటెస్ట్ అప్డేట్స్ అనేవి ఈ డౌన్లో కింద ఉంటుంది. దీంట్లో మనకి ఇప్పుడు ఈ లక్కీ డిప్పు, శ్రీవారి కళ్యాణం, ఈ అంగ ప్రదక్షిణ అవన్నీ అయిపోయినాయండి ఈ రోజుతో. మనకి రేపు వచ్చేసి స్పెషల్ ఎంట్రీ దర్శన్ మూడు వందల టికెట్స్ రేపు జూలై ఇరవై నాలుగో తారీఖు పది గంటలకి రేపు ఓపెన్ అవుతున్నాయి. ఇక్కడ మనకి క్లిక్ here అని ఉంది, దాని మీద మీరు క్లిక్ చేసుకోండి.
క్లిక్ చేసుకున్న తర్వాత మనకి ఇక్కడ లాగిన్ అని అడుగుతుంది. లాగిన్ అడిగినప్పుడు మనం మన యొక్క రిజిస్టర్డ్ మొబైల్ నెంబర్, మనం ఏ మొబైల్ నెంబర్ మీద టికెట్లు బుక్ చేసుకోవాలనుకుంటున్నామో ఆ యొక్క మొబైల్ నెంబర్ మీద లాగిన్ అయ్యి మనకి గెట్ ఓటీపీ అని వస్తుంది. ఓటీపీ మీద క్లిక్ చేస్తే మనకి ఫోన్కి మెసేజ్ వస్తుంది. ఆ ఓటీపీ అక్కడ ఎంట్రీ చేసి లాగిన్ అవ్వాలి. ఇప్పుడు నేను నా యొక్క మొబైల్ నెంబర్తో లాగిన్ అవుతున్నానండి. ఇప్పుడు నా మొబైల్ నెంబర్ మీద లాగిన్ అయ్యాను. ఓటీపీ కొట్టానండి. ఓటీపీ కొట్టి లాగిన్ కొట్టిన తర్వాత మనకి ఇంటర్ఫేస్ అనేది ఈ విధంగా వస్తుంది. Special entry darshan availability, darshan slots అని ఉంది. ఇప్పుడు మనకి అక్టోబర్ నెలకు సంబంధించి మనం బుక్ చేసుకుంటున్నాం కాబట్టి, అక్టోబర్ అంటే రేపు ఓపెన్ కాబట్టి ఇంకా మనకి బ్లూ కలర్లో ఉందండి. కోటా యొక్క not released అనమాట. ఇప్పుడు ప్రీవియస్ మంత్కి వెళ్ళండి ఒకసారి, సెప్టెంబర్. ఇప్పుడు సెప్టెంబర్ దాకా ఆల్రెడీ టికెట్స్ అనేవి అయిపోయినాయి కాబట్టి మనకి ఈ విధంగా రెడ్ కలర్లో చూపిస్తుంది. ఇప్పుడు మనకి బుక్ చేసుకోవాల్సింది అక్టోబర్ కాబట్టి ప్రజెంట్ బ్లూ కలర్లో బ్లూ కలర్లో ఉంటే ఇంకా కోటా రిలీజ్ చేయలేదన్నమాట. ఇది రేపు పది గంటలకి రిలీజ్ చేస్తారు. రేపు పది గంటలకి రిలీజ్ చేసిన తర్వాత మీకు గ్రీన్ కలర్లో ఉంటుంది, మొత్తం మొత్తం గ్రీన్ కలర్లో ఉంటుంది. టికెట్లు అయిపోయే కొందికి మీకు ఎల్లో కలర్ వస్తుంటుంది అనమాట. టికెట్లు ఇంకా అయిపోతున్నాయి అనగా ఎల్లో కలర్ వస్తాయి. ఇంకా తర్వాత రెడ్ కలర్ వచ్చేస్తే పూర్తిగా టికెట్లన్నీ క్లోజ్ అయిపోయినట్టు. ఈ యొక్క టికెట్లు జస్ట్ మీకు పదిహేను నిమిషాల నుండి ఇరవై నిమిషాల లోపల, పదిహేను నిమిషాలకే మొత్తం అయిపోతాయండి, ఏముండవు. కాబట్టి మీరు మీ యొక్క రిజిస్టర్డ్ మొబైల్ నెంబర్తో ఎంట్రీ చేసుకొని త్వరగా ఈ యొక్క టికెట్లు అనేది మీరు బుక్ చేసుకోవాలి. ఈ యొక్క టికెట్స్ ఏ విధంగా బుక్ చేసుకోవాలంటే, మీకు రేపు పది గంటలకి బుకింగ్ ఓపెన్ అయిన తర్వాత ఇవంతా గ్రీన్గా ఉంటాయి కదండి. గ్రీన్గా ఉన్న తర్వాత మీకు ఏ డేట్లో కావాలో ఆ డేట్ మీద సెలెక్ట్ చేసుకోవాలి. ఆ డేట్ మీద సెలెక్ట్ చేసుకోవాలి. సెలెక్ట్ చేసుకున్న తర్వాత మీకు ఈ యొక్క క్యాలెండర్ కింద మీ యొక్క సెలెక్ట్ చేసుకున్న డేట్లో ఏ టైంలో మీకు దర్శనం స్లాట్ అనేది స్లాట్స్ ఓపెన్ అవుతాయి, ఏ ఏ టైంలో మీకు దర్శనం చేసుకోవాలనే కింద స్లాట్స్ ఓపెన్ అవుతాయి. మధ్యాహ్నం ఒంటి గంట నుంచి రాత్రి పది దాకా ప్రతి వన్ అవర్కి ఒక స్లాట్ ఉంటుందండి. ఒకటి, రెండు, మూడు, నాలుగు అట్లాగా నైట్ పది దాకా స్లాట్స్ ఉంటాయి. అంతకుముందు మార్నింగ్ ఉన్నాయి స్లాట్స్, మార్నింగ్ టెన్ నుంచి ఉండేవి. ఇప్పుడు ఆఫ్టర్నూన్ వన్ నుంచి అనేది స్లాట్స్ పెట్టారు. మీకు ఏ యొక్క డేట్లో ఏ టైమింగ్లో స్లాట్ కావాలో మీరు ఆ టైమింగ్ మీద క్లిక్ చేసుకోవాలండి. క్లిక్ చేసుకున్న తర్వాత దాని కింద మీకు ఎన్ని టికెట్స్ అనేది ఒక ఆప్షన్ ఉంటుంది. ఒక్క మొబైల్ నెంబర్తో ఆరు టికెట్లు వరకు మీరు బుక్ చేసుకోవచ్చు. ఒక టికెట్ బుక్ చేసుకోవచ్చు, లేదా రెండు బుక్ చేసుకోవచ్చు, మూడు బుక్ చేసుకోవచ్చు, లేదంటే ఆరు దాకా మీరు ఒకే అట్ ఎ టైము ఒక మొబైల్ నెంబర్తో ఆరు టికెట్లు మీరు బుక్ చేసుకోవచ్చు. మీరు ఆరు టికెట్లు ఆరు బుక్ చేసుకునే వాళ్ళు ఆరు అని అక్కడ ఆప్షన్ ఉంటుంది, క్లిక్ చేసేసుకొని తర్వాత మీకు ఇట్లా పైకంటే లాస్ట్ ఇక్కడ కంటిన్యూ అంటుంది. ఇప్పుడు మనకి బుకింగ్స్ ఇంకా ఓపెన్ కాలేదు కాబట్టి ఈ యొక్క కంటిన్యూ అనేది మనకి బోల్డ్గా లేదనమాట. రేపు పది గంటలకి బుకింగ్స్ ఓపెన్ అయిన తర్వాత ఇక్కడ కింద కంటిన్యూ అనేది మీకు బోల్డ్గా అవపడుతుంది. అప్పుడు ఆ కంటిన్యూ మీద మీరు క్లిక్ చేసుకోవాలి. క్లిక్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ ఇంటర్ఫేస్ ఎలా ఉంటుందంటే ఫస్ట్ మీ యొక్క ఈమెయిల్ ఐడి అడుగుతుంది. మీరు ఒక జీమెయిల్ అనేది ఒకటి ఇచ్చేయాలి. దాని తర్వాత కింద మీ యొక్క నేటివ్ డిస్ట్రిక్ట్ అడుగుతుంది, సిటీ. దాని తర్వాత మీ యొక్క కంట్రీ ఇండియా అని టైప్ చేయండి. అలాగే మీ యొక్క పిన్ కోడ్, మీ పిన్ కోడ్ టైప్ చేయండి. దాని కిందన మీరు ఎన్ని టికెట్లు అయితే ముగ్గురు కొడితే మూడు నేమ్స్ అడుగుద్ది. ఒకవేళ మీరు సిక్స్ టికెట్స్ కొడితే ఆరు మంది యొక్క పేర్లు, వాళ్ళ యొక్క జెండరు, అలాగే వాళ్ళ ఏజ్, వాళ్ళ యొక్క ఆధార్ ఐడి, ఐడి యొక్క నెంబరు, ఆధార్ నెంబరు అవన్నీ టైప్ చేయాలండి. మీరు చాలా ఫాస్ట్గా టైప్ చేయాలి, ఎందుకంటే ఇవి ఫిఫ్టీన్ మినిట్స్ దాకే ఉంటుంది. ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత అసలు చాలా ఈజీగా అయిపోతాయండి. త్రూ అవుట్ ఇండియా మొత్తం వీటిని బుక్ చేసుకుంటారు కాబట్టి మీరు ఫాస్ట్గా టైప్ చేసుకొని ఈ యొక్క డీటెయిల్స్ అన్నీ ఫిల్ చేయాలండి. ఫిల్ చేసిన తర్వాత మీకు లాస్ట్లో సబ్మిట్ బటన్ ఉంటుంది. ఆ సబ్మిట్ అనేది కొట్టిన తర్వాత అమౌంట్లోకి వెళ్తుందండి. మీరు అమౌంట్ ఇంటర్నెట్ బ్యాంకింగ్ ద్వారా పే చేయొచ్చు, యూపీఐ ద్వారా పే చేయొచ్చు. మీకు ఇంకా యాప్స్ ఏమైనా ఫోన్పే యాప్స్ ఉంటే ఫోన్పే యాప్స్ ద్వారా కూడా మీరు పే చేయొచ్చు. మీరు పే చేసిన తర్వాత ఆటోమేటిక్గా ఆ యూపీఐ యాప్ నుంచి మళ్ళీ బ్యాక్కి బ్యాక్కి ఈ యొక్క బుకింగ్ వెబ్సైట్లోకి మళ్ళీ బ్యాక్కి ఆటోమేటిక్గా వచ్చి మీకు ఒక టికెట్ అనేది డౌన్లోడ్ అవుతుందండి. మీరు ఇచ్చిన ఈమెయిల్కి కూడా ఒక కాపీ, ఒక టికెట్ లింక్ అనేది మీ యొక్క ఈమెయిల్ ఐడికి కూడా వెళ్తుంది. మీరు అక్కడి నుంచి అయినా దాన్ని డౌన్లోడ్ చేసుకోవచ్చు, లేదా ఆటోమేటిక్గా వెబ్సైట్లోనే ఆటోమేటిక్గా డౌన్లోడ్ అయిపోతుంది. దాన్ని మీరు సేవ్ చేసుకోవచ్చు. ఇదండి గూగుల్లో మన ప్రాసెస్. అదేవిధంగా ప్లే స్టోర్లో ప్లే స్టోర్లో ఏ విధంగా ఈ యొక్క bookingprocess అనేది అది కూడా చూపిస్తాను. ముందుగా మీరు ప్లే స్టోర్ ఓపెన్ చేసుకోండి. దాంట్లో T T D T T D online online booking అని కొట్టండి. Starting T T D online booking app అని చెప్తుంది కదా, దాని మీద క్లిక్ చేసుకోండి. క్లిక్ చేసుకుంటే మీకు ఫస్ట్లో వచ్చింది చూడండి, ttd దేవస్థానమ్స్ అని చెప్పి శ్రీవారి యొక్క నామం ఉండే ఈ లోగో మీద ఇదేనండి యాప్. ఈ లోగో మీద క్లిక్ చేసుకోండి. నేను ఆల్రెడీ డౌన్లోడ్ చేసుకొని ఉన్నాను. దాని మీద క్లిక్ చేసిన తర్వాత నేను డౌన్లోడ్ చేసుకొని ఉన్నాను కాబట్టి నాకు ఓపెన్ అనేది వచ్చింది. మీకైతే డౌన్లోడ్ అని వస్తుంది, మీరు డౌన్లోడ్ చేసుకోండి. నేను ఆల్రెడీ డౌన్లోడ్ చేశాను కాబట్టి నాకు ఓపెన్ అని వచ్చింది. నేను ఆ ఓపెన్ మీద క్లిక్ చేసుకుంటున్నాను. ఓపెన్ మీద క్లిక్ చేసుకున్న తర్వాత మనకి ఈ విధంగా వస్తుందండి ఇంటర్ఫేస్. నేను డౌన్లోడ్ చేశాను కాబట్టి నాకు ఈ విధంగా వస్తుంది. మీకు ఓపెన్ అవడంతోనే మీ యొక్క మొబైల్ నెంబర్ని లాగిన్ అవ్వమని చెప్పి అడుగుతుంది. మీరు మొబైల్ నెంబర్తో లాగిన్ అయిన తర్వాత మీకు కూడా సేమ్ ఇదే యొక్క ఇంటర్ఫేస్ అనేది మీకు వస్తుంది. ఈ ఇంటర్ఫేస్ వచ్చిన తర్వాత మనం దాన్ని పైకి స్క్రోల్ చేయండి. స్క్రోల్ చేసిన తర్వాత ఇక్కడ పిలిగ్రిమ్ సర్వీసెస్ అంటే ఒక త్రీ హండ్రెడ్ అనే కాకుండా మిగతా మొత్తం ఈ మన లక్కీ డిప్ కానీ, అంగ ప్రదక్షిణ కానీ, శ్రీవారి దర్శనాలు కానీ, కళ్యాణం కానీ, శ్రీనివాస దివ్య అనుగ్రహం కానీ, ఇంకా రకరకాల సర్వీసెస్ అనేవి మొత్తం దీంట్లో ఉంటాయండి. ఈ పిలిగ్రిమ్ సర్వీసెస్ అనే వ్యూ ఆల్ అని ఉంది కదా, ఆ వ్యూ ఆల్ మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత మనకి పైనుండే అన్ని సేవ అంటే కళ్యాణం కానీ, ఉంజల సేవ, సహస్రదీపాలంకరణ సేవ, రకరకాల సుప్రభాతం అన్ని సేవలన్నీ పైన ఉంటాయండి. ఇక్కడ కింద దర్శనం ఉంది చూడండి, రెండోది. ఈ దర్శనంలో ఫస్ట్ స్పెషల్ ఎంట్రీ దర్శన్ అది స్వామివారిది. నెక్స్ట్ ఉండే స్పెషల్ ఎంట్రీ దర్శనం అమ్మవారిదండి, తిరుచానూరు. ఇప్పుడు మనకి స్పెషల్ ఎంట్రీ దర్శనం స్వామివారి మీద దాని మీద క్లిక్ చేసుకోండి. క్లిక్ చేసుకున్న తర్వాత మీకు ఈ విధంగా అనేది ఇంటర్ఫేస్ ఓపెన్ అవుతుంది. ఇందాక నేను గూగుల్లో చూపించిన ఇంటర్ఫేస్ కూడా సేమ్ ఇలాగే ఉంటుంది. ఇక్కడ నుంచి రెండు ఒకటే సేమ్. ఇక్కడ నుంచి సేమ్ మనకి ఏ డేట్ కావాలో ఆ డేట్ మీద క్లిక్ చేసుకుంటాం. అలాగే ఎన్ని టికెట్లు కావాలో అన్ని టికెట్ల మీద ఆరు కావాలంటే ఆరు టికెట్లు బుక్ చేసుకుంటాం. వీటి కిందనే స్లాట్స్ టైమింగ్స్ అనేవి మీరు ఆ డేట్ మీద క్లిక్ చేయడంతోనే కింద స్లాట్స్ అనేవి ఓపెన్ అయిపోతాయి ఆటోమేటిక్. ఈ క్యాలెండర్ కిందనే ఓపెన్ అవుతాయండి. మీకు ఏ స్లాట్లో టైమింగ్ అనేది కావాలి ఆ టైమింగ్ మీద క్లిక్ చేసుకొని ఎన్ని టికెట్లు కావాలనేది ఆప్షన్ ఉంటుంది. అన్ని టికెట్లు మీరు క్లిక్ చేసుకొని ఎట్ అ టైము ఆరు టికెట్లు, అంతకన్నా ఎక్కువ బుక్ చేసుకోలేము. ఒక టికెట్ నుంచి ఆరు టికెట్ల దాకా బుక్ చేసుకోవచ్చు ఒక నెంబర్తో, అంతకన్నా బుక్ చేసుకోలేమండి. మీరు అవన్నీ టైమింగ్ స్లాట్ ఇచ్చిన తర్వాత ఎన్ని టికెట్లు కావాలో అన్ని టికెట్లు ఇచ్చిన తర్వాత మీకు ఈ కంటిన్యూ అనేది ప్రజెంట్ ఇప్పుడు బోల్డ్ లేదు. రేపు ఓపెన్ అయిన తర్వాత కంటిన్యూ అనేది మీకు బోల్డ్గా అవపడుతుంది. దాని మీద క్లిక్ చేసుకుంటే నెక్స్ట్ నేను ఇందాక చెప్పినట్టుగా నెక్స్ట్ ఇంటర్ఫేస్ వచ్చేసి మీ యొక్క మెయిల్ ఐడి అడుగుతుంది. తర్వాత మీ యొక్క నేటివ్ సిటీ, అలాగే మీ యొక్క కంట్రీ ఇండియా, తర్వాత మీ యొక్క పిన్ కోడ్ అవి టైప్ చేసి మీరు ఎన్ని టికెట్లు ఇస్తే అంతమంది పేర్లు, వాళ్ళ ఏజు, వాళ్ళ యొక్క జెండరు, అలాగే వాళ్ళ యొక్క Aadhaar card Aadhaar card Aadhaar card I D number ఇవన్నీ మీరు ఫాస్ట్ ఫాస్ట్గా టైప్ చేయాలి. టైప్ చేసిన తర్వాత కింద మీరు సబ్మిట్ కొట్టాలండి. సబ్మిట్ కొట్టిన తర్వాత అది అమౌంట్లోకి వెళ్తుంది. అమౌంట్లో మీకు ఫోన్పే ఉంటే ఫోన్పేలో, లేదంటే ఇంటర్నెట్ బ్యాంకింగ్ ఉంటే ఇంటర్నెట్ బ్యాంకింగ్లో మీరు చేసుకుంటే ఆటోమేటిక్గా మీకు టికెట్ డౌన్లోడ్ అయిపోతుంది. కానీ పదిహేను నిమిషాల వరకే ఉంటాయి కాబట్టి ఈ టికెట్లు వీలైనంత వరకు చాలా త్వరగా అనేది మీరు బుక్ చేసుకోవాలండి. ఈ టికెట్స్ రేపు కాబట్టి ఓపెన్ అయ్యేది మనకేంటంటే ఇక్కడ కంటిన్యూ కాడి నుంచి మనకి ఇక్కడ ఆప్షన్ లేదండి మీకు మిగతా ప్రాసెస్ అనేది చూపించడానికి. ఈ విధంగా మీరు టికెట్ అనేది డౌన్లోడ్ చేసుకొని మీరు దాన్ని ప్రింట్ తీసుకొని వెళ్ళొచ్చు కాపీ. ఓకేనండి, నేను చూపించిన ఈ యొక్క ప్రాసెస్ మీకు అర్థమైంది అను అనుకుంటున్నాను. మీరు చేయవలసింది ఈ యొక్క వీడియోని చివరి వరకు చూడండి. అలాగే కంపల్సరీగా లైక్ అనేది ఇవ్వటం మర్చిపోవద్దండి. మీరు లైక్ ఇవ్వండి. అలాగే ఈ యొక్క ఇన్ఫర్మేషన్ని ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. ఓం నమో వెంకటేశాయ.